ప్రభాస్, బాలకృష్ణ, గోపిచంద్పై పిర్యాదు. బెట్టింగ్ యాప్స్ చేసినందుకు వీళ్ళ మీద కూడా ఫిర్యాదు అయిందంట. బెట్టింగ్ యాప్స్ను ప్రమోషన్ చేస్తారంటూ టాలీవుడ్ స్టార్ హీరోలు ప్రభాస్, బాలకృష్ణ, గోపిచంద్రపై హైదరాబాద్ పోలీసులకు రామారావు అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఓ బెట్టింగ్ యాప్కు వీరు ముగ్గురు ప్రమోషన్లు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో చాలామంది యువకులు డబ్బులు పోగొట్టుకున్నారని ఆరోపించారు. కాగా ఇటీవల దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండపై ఫిర్యాదులు చేసిన విషయం తెలిసిందే. అయితే ఇక్కడ రామారావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఫిర్యాదు చేసిండు కదా. ఇప్పుడు అందరూ చూసిర్రు బెట్టింగ్ యాప్స్లో వీడియోస్. వీళ్ళ మీద చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఎవిడెన్స్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు చేసిన ప్రమోషన్స్ ఏవైతే వీడియోలో అది ఒకటి పాయింట్ నెంబర్ 1. ఇక్కడ నాకేంటంటే వీళ్ళ ముగ్గురులా నాకు ప్రభాస్, గోపిచంద్ అంటే చాలా ఇష్టం. వీళ్ళకి నేను ప్రభాస్కి మంచి అభిమానిని, గోపిచంద్ మాటలు కూడా నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం. వీళ్ళ ముగ్గురు the great candidates sir. అయితే మేము లేనిది, అభిమానులు లేనిది, సామాన్యులు లేనిది, అభిమానులు లేనిది మీరు హీరోలు ఎప్పుడయ్యారు? ఒకసారి ఆలోచన చేసుకోండి. సినిమాలు అభిమానులు సినిమాలు మీ సినిమాలు చూడకపోతే మీరు బతకగలుగుతారా? మీకు ఆపర్చునిటీ అంత గ్రేట్ గ్రేట్ ఆపర్చునిటీ మీకు వచ్చేదా? మీరు సినిమాలలో కోట్ల కోట్ల అమౌంట్ తీసుకుంటున్నారు. దాదాపు ఒక్కొక్క మూవీకి 40 కోట్లు, 50 కోట్లు, 70 కోట్లు, 1 కోటి రూపాయలు, అసలు 100 కోట్ల రూపాయలు ప్రభాస్ తీసుకుంటాడు. అటువంటిది ప్రభాస్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్లో అవసరమా? అంటే మీ ఒక్కరి వల్ల కొన్ని లక్షల కోట్ల మంది అభిమానులు ఆగమైపోతారు. అయ్యో అరే మన ప్రభాస్ రా, మన డార్లింగ్ చేస్తున్నాడు రా, మన గోపి అన్న చేస్తున్నాడు రా, మన బాలయ్య బాబు చేస్తున్నాడు రా భయ్ అని చెప్పేసి మీ అందరినీ చూసి ప్రమోషన్లు చేసి కొంతమంది లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారు. ఒక సామాన్యుడికి 1,00,000 రూపాయలు సంపాదించాలంటే దాదాపుగా 1.5 సంవత్సరం కావాలి. వాళ్ళ 10,000 రూపాయలు, 12,000, 15 రూపాయలు, 15,000 రూపాయల జీతంతో వాళ్ళు బెట్టింగ్లు ఆడి 2 లక్షలు 3 లక్షలు అయిపోతే, వాళ్ళ ఆగం అయిపోతే మీ ఒక్కరి కోసం లక్షల మంది కోట్ల మంది ఆగం కావాలా? మీ ఒక్కరేమో మంచిగా బతుకుతారా? మీరేమో జల్సాలు చేస్తారా? మీరేమో ఏసీ రూమ్లలో మంచి మంచి కార్లలో. సో ఓకే, గ్రేట్ ఆపర్చునిటీ మీకు వచ్చింది. సో ఆ స్టేటస్లో మీరు ఉన్నారు, కష్టపడ్డారు, పోయారు. కానీ బెట్టింగ్ యాప్స్ గురించి మీ అందరికీ ఎందుకు అసలు నాకు అర్థం కాదు. బెట్టింగ్ యాప్స్ని చేసి ఈ అభిమానులను మీకు తెలియదా? బెట్టింగ్ యాప్స్ చేస్తే ఆగమైపోతారు, లక్షలు పోగొట్టుకుంటారు, ఇది అనేది ఒక స్కామ్ అని చెప్పేసి మీకు తెలుసు కదా. సో ఇప్పటికైనా మీరు స్పందించాలని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా అభిమానులకు క్షమాపణ చెప్పాలి. దాంతోపాటు దీని మీద అవగాహనగా ఒక వీడియో చేసి మీరు బెట్టింగ్ యాప్స్ వైపు వెళ్ళకండి, ఎలాంటి బెట్టింగ్స్ చేయకండి, మీ పనులు మీరు మంచిగా చేసుకోండి, నా కోసం మీరు ఆగం కాకండి అని ఖచ్చితంగా మీకు ఒకవేళ మీరందరూ రియలైజ్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు అభిమానుల గురించి మీ మీద వాళ్ళ మీద మీకు ప్రేమ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు వాళ్ళకు సపోర్ట్ చేస్తారు, అంతే.